Raj News బులెటిన్లో ముందుగా డీటెయిల్స్ చూద్దాం. హైదరాబాద్ నగరంలో అక్రమ కట్టడాల కూల్చివేతలే లక్ష్యంగా హైడ్రా దూసుకు వెళ్తుంది. ఇప్పటికే పలు చోట్ల అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. ఉదయం నుంచి కూకట్పల్లిలోని నల్ల చెరువును ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను హైడ్రా కూల్చివేయనున్నారు. తెల్లవారుజామునే హైడ్రా సిబ్బంది చేరుకున్నారు. భారీ బందోబస్తు నడుమ కూల్చివేతలను సిద్ధమైంది. మూసీ పరివాహక ప్రాంతంలో నేటి నుంచి కూల్చివేతలు జరగనున్నాయి. మూసీ ఆక్రమణలపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మూసీని ఆక్రమించి ఉన్న నిర్మాణాల తొలగింపు బాధ్యత హైడ్రాకు అప్పగించింది. మూసీ పరివాహక నిర్వాసితులను డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ప్రభుత్వం కేటాయించనుంది. ఇప్పటికే మూసీ ఆక్రమణలపై సర్వే నిర్వహించారు అధికారులు. మూసీ నదిలో 12,000 ఆక్రమణలు ఉన్నట్లుగా ప్రభుత్వం గుర్తించింది. మూసీ నది ప్రక్షాళనలో 55 కిలోమీటర్ల మేర అభివృద్ధి చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. హైదరాబాద్ నగరంలో అక్రమ కట్టడాల కూల్చివేతలే లక్ష్యంగా హైడ్రా దూసుకు వెళ్తోంది. ఇప్పటికే పలు చోట్ల అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. ఉదయం నుంచి కూకట్పల్లిలోని నల్ల చెరువును ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను హైడ్రా కూల్చివేయనున్నారు. తెల్లవారుజామునే హైడ్రా సిబ్బంది చేరుకున్నారు. భారీ బందోబస్తు నడుమ కూల్చివేతలకు సిద్ధమైంది. మూసీ పరివాహక ప్రాంతంలో నేటి నుంచి కూల్చివేతలు జరగనున్నాయి. మూసీ ఆక్రమణలపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మూసీని ఆక్రమించి ఉన్న నిర్మాణాల తొలగింపు బాధ్యత హైడ్రాకు అప్పగించింది. మూసీ పరివాహక నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రభుత్వం కేటాయించనుంది. ఇప్పటికే మూసీ ఆక్రమణలపై సర్వే నిర్వహించారు అధికారులు. మూసీ నదిలో 12,000 ఆక్రమణలు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. మూసీ నది ప్రక్షాళనలో 55 కిలోమీటర్ల మేర అభివృద్ధి చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ live ద్వారా అందిస్తారు. తేజ, చెప్పండి, ఇప్పటికే హైడ్రా అక్రమ నిర్మాణాలపై ఫోకస్ పెట్టింది, కూల్చివేతలు కూడా ప్రారంభించింది. ఇక ఈరోజు హైదరాబాద్ కూకట్పల్లిలోని నల్ల చెరువును ఆనుకుని ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేసే పనిలో హైడ్రా సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి? ఇప్పటి వరకు ఎన్ని నిర్మాణాలు కూల్చివేశారు? అక్కడ స్థానికుల నుంచి వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారంటారు?
సుజాత, మొత్తంగా చూస్తే మాత్రం అంటే స్వల్ప విరామం తర్వాత అంటే గతంలో అంటే గత కొన్ని రోజుల క్రితం ఇప్పటికే ఇటు వినాయక నిమజ్జనాల కార్యక్రమం ఉండటం, గతంలో వరదలు ఉండటం వల్ల కాస్త దూకుడు తగ్గించినప్పటికీ కూడా స్వల్ప విరామం తర్వాత అయితే మాత్రం ఇటు హైడ్రా అయితే పూర్తి స్థాయిలో దూకుడుగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తుంది అన్నట్లుగానే చెప్పాలి. తాజాగా అయితే మాత్రం అంటే మొత్తంగా ఇటు కూకట్పల్లి ప్రాంతంలో ఉన్నటువంటి శాంతినగర్ పరిధిలో ఉన్నటువంటి నల్ల చెరువు ప్రాంతంలో మొత్తంగా కూడా ఆక్రమణకు గురయ్యాయి. ఈ నల్ల చెరువులో 7 ఎకరాలకు మేరకు కూడా అక్రమంగా కబ్జా చేయటమే కాకుండా అక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టారు అనేటువంటిది అయితే మాత్రం హైడ్రా గుర్తించినటువంటి పరిస్థితిగానే కనపడింది. మొత్తంగా అయితే నల్ల చెరువు విస్తీర్ణం 27 ఎకరాలు ఉండగా 7 ఎకరాల వరకు కూడా కబ్జాకు గురైనట్లుగా కూడా తెలుస్తుంది. అంటే ఆ హైడ్రా అధికారులు గుర్తించినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా అందులో 3 ఎకరాల వరకు కూడా ఎఫ్టీఎల్ జోన్లలో ఉంటే 4 ఎకరాల వరకు బఫర్ జోన్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎఫ్టీఎల్ జోన్లో కావచ్చు, బఫర్ జోన్లో కావచ్చు, మొత్తంగా 7 ఎకరాలను అయితే మాత్రం అక్కడ ఆక్రమించి అక్రమంగా నిర్మాణాలు చేపట్టారు నల్ల చెరువులో అనేటువంటిది హైడ్రా గుర్తించినటువంటి నేపథ్యంలో ఇటు రెవెన్యూ అధికారులతోటి అదేవిధంగా ఇరిగేషన్ అధికారులతోటి కూడా సమన్వయంతో మొత్తంగా అక్కడ ఉన్నటువంటి రికార్డులన్నీ పరిశీలించినటువంటి మేర అయితే మాత్రం రికార్డులు పూర్తిగా పరిశీలించిన తర్వాత అక్కడ నిజంగా ఆక్రమణకు గురయ్యాయి, అక్కడ అక్రమ కట్టడాలు చేపట్టారు అనేటువంటి నేపథ్యంలోనే మొత్తంగా వాటన్నింటినీ కూడా ఈరోజు ఉదయం నుంచే కూల్చివేతల ప్రక్రియ అయితే మాత్రం కొనసాగుతున్నట్లుగానే చెప్పాలి. అయితే మొత్తంగా ఇంకా కూల్చివేతల ప్రక్రియ అనేటువంటిది కొనసాగుతుంది. అయితే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే మాత్రం అంటే నివాస ప్రాంగణాల జోలికి, అంటే నివాస ప్రాంగణాలను అక్కడ ఉన్నటువంటి కొన్ని అక్రమ కట్టడాలు ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం నివాస ప్రాంగణాల వైపు మాత్రం హైడ్రా వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. అక్కడ నూతనంగా అంటే నూతనంగా నిర్మిస్తున్నటువంటి ఏవైతే అక్కడ గోడౌన్స్ లాగా చెప్పబడేటువంటి ఉన్నాయో, వాణిజ్య సముదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఓ 16 వరకు కూడా నేలమట్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇదే పరిస్థితి అమీన్పూర్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అమీన్పూర్లో ఉన్నటువంటి కిష్టారెడ్డిపేటకు సంబంధించి సర్వే నెంబర్ 164లో కూడా అక్కడ కొన్ని అక్రమ నిర్మాణాలు చేపట్టినట్లుగా కూడా హైడ్రా గుర్తించినటువంటి నేపథ్యంలో అయితే మాత్రం హైడ్రా అధికారులు వాటిని కూడా కూల్చేటువంటి ప్రక్రియ అయితే అక్కడ కూడా హైడ్రా బుల్డోజర్లు వెళ్ళటం, అక్కడ వాటన్నిటి కూడా నేలమట్టం చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. ఇంకా తాజాగా మనకు అందుతున్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే పటాన్ చెరువులో ఉన్నటువంటి పటేల్గూడకు సంబంధించినటువంటి ప్రాంతంలో కూడా కొన్ని అక్రమ నిర్మాణాలు చేపట్టారు. వాటన్నిటి కూడా తొలగించేటువంటి ప్రయత్నం హైడ్రా చేస్తుంది అన్నట్లుగా కూడా మనకు తెలుస్తున్నట్లుగానే చెప్పాలి. అయితే అక్కడ కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం, అంటే ఇక్కడ కూల్చివేతలు జరుగుతున్నటువంటి ప్రాంతాల్లో తీవ్ర ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొంది. మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ఓనర్లు కావచ్చు, వారంతా కూడా కొంత పోలీసులతో వాగ్వాదానికి దిగేటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. అయితే మొత్తంగా వీటన్నిటి కూడా కట్టడి చేసే విధంగా కూడా, అంటే కొంతమంది అయితే మాత్రం నోటీసులు ఇవ్వలేదు అనేటువంటి స్థాయిలో కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా అక్కడైతే కొంత స్వల్ప ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొన్నప్పటికీ కూడా పోలీసులు కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్ల నడుమైతే హైడ్రా అధికారులు అయితే అక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ప్రత్యేకించి 55 కిలోమీటర్ల మేర మూసీని కూడా ప్రక్షాళన చేయాలి. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పబడేటువంటి మూసీ నది ప్రక్షాళన, అదేవిధంగా మూసీ నది సుందరీకరణ చేయాలి అనేటువంటి అనుకుంటున్నటువంటి నేపథ్యంలో మొత్తంగా వాటికి సంబంధించి కూడా ఈ మూసీ పరివాహక ప్రాంతం దగ్గర కూడా 12,000 వరకు కూడా అక్రమ కట్టడాలు గుర్తించినట్లుగా కూడా హైడ్రా గుర్తించినట్లుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా వీటిలో గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించినటువంటి ఆ నిర్మాణాలు కూడా ఈ అక్కడ ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతం మొత్తంగా FTL జోన్లోనే, ఇటు బఫర్ జోను FTL జోన్లోనే వాటిని నిర్మించారు. మరి వాటిపైన ఏ విధంగా చర్యలు ఉంటాయి, చర్యలు తీసుకోవాలా వద్దా అనేటువంటి దానిపైన కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తంగా ఆ స్వల్ప విరామం తర్వాత అయితే మాత్రం హైడ్రా దూకుడుగానే వ్యవహరిస్తుంది. ఇప్పటికే హైడ్రాకు సంబంధించినటువంటి అంటే హైడ్రాకు చట్టబద్ధత ఉందా లేదా, అసలు ఏ ఏ ప్రాతిపదికన వీటన్నిటి కూడా ఇది చేస్తుంది, వీటన్నిటిని కూల్చివేస్తుంది అనేటువంటి స్థాయిలో కూడా చాలా ప్రశ్నలే వచ్చినటువంటి నేపథ్యంలో వాటిపైన అయితే మాత్రం హైడ్రా అయితే చాలా దూకుడుగా వ్యవహరిస్తుంది. మొత్తంగా గత ఒక రోజు క్రితం జరిగినటువంటి అంటే రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో కూడా హైడ్రాకు చట్టబద్ధత గురించి పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే ఒక తీర్మానం కూడా జరిగింది. విశిష్ట అధికారాలు కల్పిస్తూ కూడా రాష్ట్ర క్యాబినెట్ అయితే తీర్మానం చేసినటువంటి పరిస్థితి ఉంది. జీహెచ్ఎంసీకి, హెచ్ఎండిఏకి, హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ వర్క్స్కి సంబంధించినటువంటి వీటికి ఈ మూడు విభాగాలకు ఏ విధమైనటువంటి విశిష్ట అధికారాలు ఉన్నాయో అదే విధమైనటువంటి విశిష్ట అధికారాలు అయితే మాత్రం ఇటు హైడ్రాకు అంతకు మించినటువంటి విశిష్ట అధికారాలు హైడ్రాకు కల్పించినటువంటి పరిస్థితి కనపడింది. మరో 2 రోజుల్లో ఆర్డినెన్స్ కూడా దీనిపైన రాబోతుంది. రాబోయేటువంటి శీతాకాల సమావేశాల్లో కూడా పూర్తి స్థాయిలో ఈ అసెంబ్లీలో కూడా బిల్లు కూడా ప్రవేశపెట్టబోతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సో మొత్తంగా అయితే హైడ్రాకు సంబంధించి ఇప్పటికే 900 అంటే 169 వరకు అధికారులను, అదేవిధంగా 941 వరకు అవుట్సోర్సింగ్ విభాగానికి సంబంధించి పనిచేసేటువంటి సిబ్బందిని కూడా ఇప్పటికే ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. త్వరలో హైడ్రా పోలీస్ స్టేషన్లు కూడా అందుబాటులోకి రాబోతున్నాయి. మొత్తంగా చూస్తే మాత్రం హైడ్రాకు పూర్తి స్థాయి చట్టబద్ధత కల్పించినట్టుగానే ఆ కేబినెట్ చట్టబద్ధత కల్పిస్తూ కూడా ఇటు రాష్ట్ర కేబినెట్ అయితే మాత్రం ఆ తీర్మానం చేసింది అన్నట్లుగానే చెప్పాలి. ఇంకా హైడ్రాకు సంబంధించినటువంటి పరిధి ఇప్పటివరకు GHMC పరిధిలో ఉన్నప్పటికీ కూడా ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి కోర్ ఏరియా ఏవైతే ఉందో ఈ కోర్ ఏరియా మొత్తం కూడా ఇప్పుడు హైడ్రా పరిధిలోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా చెరువులు, నాలాలు, కుంటలు ఇటు FTLలో కావచ్చు, బఫర్ జోన్లో కావచ్చు ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా హైడ్రా నేలమట్టం చేసుకుంటూ ముందుకు వెళ్ళబోతుంది అన్నట్లుగానే మనం చెప్పాలి సుజాత.
తేజ, అలాగే ఇటు మూసీ నదిని ఆనుకొని 12,000 అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు మరి ప్రభుత్వం గుర్తించింది. వీటిపై హైడ్రా ఎలా ముందుకు వెళ్ళబోతుందంటారు? మూసీ నది ప్రక్షాళన చేయాలని అందులో భాగంగానే 55 కిలోమీటర్ల మేర అభివృద్ధి చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. మరి వారికి వేరే ఇళ్ళు ఏమైనా కేటాయించే అవకాశం ఉందంటారా? మూసీ నది ప్రాంతం దగ్గరలో ఉన్న నివాస ప్రాంతాల వారికి ఎలా ఉండబోతుందంటారు?
ఖచ్చితంగా సుజాత, ఎందుకంటే ఇక్కడ ఈ మూసీ నది పరివాహక ప్రాంతం దగ్గర కూడా చాలామంది అంటే మొత్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడమే కాకుండా ముఖ్యమంత్రి డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పబడేటువంటి మూసీ నది శుద్ధీకరణ, మూసీ నది సుందరీకరణ, ఈ ఖచ్చితంగా సుందరీకరణ చేయాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తంగా హైడ్రా అయితే మాత్రం మరింత దూకుడుగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే ఈ మూసీ నది పరివాహక ప్రాంతం దగ్గర కూడా 12,000 వరకు కూడా అక్రమ కట్టడాలు నిర్మించారు అనేటువంటిది హైడ్రా గుర్తించినట్లుగా కూడా తెలుస్తుంది. ఇందులో గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అక్కడే కొన్ని ఇచ్చారు, అక్కడే కొన్ని నిర్మాణాలు చేపట్టారు అన్నట్లుగా కూడా ఇటు హైడ్రా దృష్టికి, హైడ్రా పరిశీలనలో తేలినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో మొత్తంగా అయితే మాత్రం మరి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఒకవేళ నిరాశ్రయులు, అక్కడ ఆ పరివాహక ప్రాంతంలో నివసించే వారు ఎవరైతే ఉంటారో వారికి నిరాశ్రయులు అయ్యేటువంటి పరిస్థితి ఉంటే మరి వారిపైన ఏ విధమైనటువంటి నిర్ణయం ఇటు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుంది? వారికి ఏమైనా ప్రత్యామ్నాయంగా ఏమైనా ఏర్పాట్లు చేస్తారా, లేదంటే ప్రత్యామ్నాయ ఆలోచన ఏదైనా చేస్తుందా, లేదంటే యథాతథంగా అయితే మాత్రం హైడ్రా అయితే వారిపైన చర్యలు తీసుకుంటుందా, అక్కడ ఉన్నటువంటి ఆ అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా నేలమట్టం చేస్తుందా అనేటువంటి సందిగ్ధత నెలకొన్నప్పటికీ కూడా దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు హైడ్రా అయితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా దీనిపైన ఒక తుది నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశంగా కూడా కనిపిస్తుంది. సో మొత్తంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా, అంటే స్వల్ప విరామం తర్వాత ఈ రోజు ఉదయం నుంచి కూడా హైడ్రా కూల్చివేతలు అయితే ప్రారంభమైంది. మొత్తంగా 3 ప్రాంతాల్లో కూడా హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయి. ఇటు పక్కన ఒక పక్కన కూకట్పల్లి ప్రాంతంలో ఉన్నటువంటి నల్ల చెరువులో కావచ్చు, అదేవిధంగా ఇటు అమీన్పూర్లో ఉన్నటువంటి కిష్టారెడ్డిపేటకు సంబంధించినటువంటి ప్రాంతంలో కావచ్చు, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో ఉన్నటువంటి ఆ పటేల్గూడకు సంబంధించినటువంటి ప్రాంతంలో కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా తొలగించేటువంటి ప్రయత్నం చేస్తుంది. మొత్తంగా తొలగించుకుంటూ అక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా ఆ హైడ్రా అయితే నేలమట్టం చేసుకుంటూ ముందుకు వెళ్తుంది అన్నట్లుగానే మనం చెప్పాలి Sujatha.
Right, thank you Teja.